ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన నూట డెబ్బై ఐదు స్థానాలలో మా ఆదోని ఆదోని ఎమ్మెల్యే శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎన్నిక చేయడము మాకందరికీ ఎంతో సంతోషించదగ్గ విషయము. ఎంతో మంది ఎన్నో రకాలుగా మీ రెడ్డికి రాదు, మీ రెడ్డికి పోదు, మీరు రెడ్డి పోతాడు అని ఎంతో మంది ప్రగల్భాలు పలుకుతారు. వారందరికీ చెంపపెట్టులాగా ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని మరీ తిరిగి ఈ రోజు ఎన్నిక చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అందుకు మేమంతా కలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను గెలుపు ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలుపుతున్నాము. ఆదోనిలో మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకొని ఇరవై ఎనిమిదో వార్డు ఇరవై ఎనిమిదో వార్డు సచివాలయ అభ్యర్థి మరియు వైజీ బాలాజీ గారి ఆధ్వర్యంలో ఈ రోజు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాము.
జై సాయి ప్రసాద్ రెడ్డి.
జై సాయి ప్రసాద్ రెడ్డి. నా పేరు గడిగ రామదాసు, ఆదోని.
జై జగన్.